ఈ వీడియో చూసే ముందు మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పాలి. PAINT, మక్కు, లప్పం ఇవేమీ లేకుండా మీ ఇంటిని అందంగా మార్చుకునే అవకాశం ఇది. అది కూడా అతి తక్కువ రేట్లో మీ ఇల్లు చాలా అందంగా కనిపిస్తుంది. ముఖ్యంగా రాయల్ లుక్ వస్తుంది మీ ఇంటికి. Tr interiors వాళ్ళది సెకండ్ యానివర్సరీ సందర్భంగా వీళ్ళు ఒక బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఒకవేళ మీరు 2 lakhs లేదా అబోవ్ interiors అయితే బుక్ చేసుకుంటే వీళ్ళ దగ్గర రెండు తెలుగు స్టేట్స్లో మీకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తున్నారు. అండ్ 2 BHK flat కూడా మీకు జస్ట్ 4 డేస్లో మీకు వర్క్ అయితే కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవరైతే మీ ఊర్లోనే ఉండి ఒక మంచి బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఒక గోల్డెన్ ఛాన్స్ ఇస్తున్నారు వీళ్ళు. అదేంటంటే జస్ట్ 3 lakhs పెట్టి నియోజకవర్గాల వారీగా అంటే కాన్స్టిట్యున్సీ వారీగా వీళ్ళు ఫ్రాంచైజ్ తీసుకుంటారో వాళ్ళకి ఈ సెకండ్ యానివర్సరీ సందర్భంగా గోల్డ్ కాయిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇంతే కాకుండా ఫ్రాంచైజ్కి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా మీకు కంప్లీట్లీ స్టాక్ అందజేస్తున్నారు.
నమస్కారం, Godavari abbai ఛానల్కి స్వాగతం. మనం ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నర్సరావుపేటలో ఉన్నాం, పల్నాడు జిల్లా నర్సరావుపేటలో ఉన్నాం. ఎవరైతే చాలా తక్కువలోనే మీ ఇల్లు అందంగా కనిపించాలనుకుంటున్నారో, ఒకవేళ ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నా కానీ, లేకపోతే మీ ఇల్లు రీమోడలింగ్ చేయించుకోవాలనుకుంటున్నా, లేకపోతే రెండు విధాలుగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇంకో విధంగా ఏంటంటే మీ ఊర్లోనే మీరు కూర్చుని, అది కూడా ఫ్రాంచైజ్కి ఒక్క రూపాయి కూడా కట్టకుండానే మీరు మంచి బిజినెస్ చేయాలనుకుంటున్నారో ఎవరైనా మీ ఊర్లోనే, వాళ్ళకైతే వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మనతో మనం ఇప్పుడు Tr interiors వాళ్ళ గోడౌన్లో అయితే ఉన్నాం అనమాట. దీంట్లో మనకి చాలా స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. సో ముఖ్యంగా ఇల్లు ఎవరైతే కట్టుకుంటున్నారో లేకపోతే తక్కువలో మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే తప్పకుండా ఉపయోగపడే వీడియో ఇది. మనతో పాటు Tr interiors founder ఉన్నారు. సార్ మీ పేరు?
Ilyas.
Hi sir.
Hi.
Sir మన దగ్గర బేసిక్గా ఉండే ప్రొడక్ట్స్ ఏంటి సార్ ఒకసారి చెప్పండి.
UV marble sheets, PVC panels, WPVC rafters, charcoals, wall papers, customized wall papers, window blinds
Okay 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 sir, ఇప్పుడు మనం రెండు తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా సరే మీరు వర్క్ చేస్తారు, ఇంటీరియర్ సంబంధించిన వర్క్ ఏదైనా చేసి పెడతారు.
work చేస్తాం. A to Z మొత్తం ఏదైనా చేస్తాం.
ఓకే, అది కూడా మీరు చాలా రీజనబుల్ ప్రైస్లో చేస్తారు.
అవును,
ఓకే, అండ్ వీళ్ళ దగ్గర ఒక బిజినెస్ కూడా ఉందన్నమాట. అదేంటంటే మీరు 3 lakhsతోనే మీరు కాన్స్టిట్యున్సీ వైజ్ అంటే నియోజకవర్గ వారీగా మీరు interiors బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు. అది కూడా ఫ్రాంచైజ్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు.
ఒక్క రూపాయి కూడా.
ఓన్లీ మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మాత్రం, అది కూడా స్టాక్ సంబంధించి మాత్రమే 3 లక్షలు ఇవ్వాల్సి ఉంటుంది కాన్స్టిట్యున్సీ వైజ్. అది కూడా మీకు మంచి మంచి లాభాలు ఉంటాయి దీంట్లో. ఎలానో మీకు లాస్ట్లో మీకు చెప్తాను. సో ముందు వీళ్ళ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్.
GLS series ఇది.
Okay sir.
ఇది 3 mm థిక్నెస్తో వస్తుంది, చాలా థిక్నెస్ ఉంటుంది.
ఓకే, చాలా థిక్నెస్ ఉంది దీనికి.
ఇది వచ్చేసేమో గోల్డ్ సిరీస్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, చాలా క్వాలిటీ ఉంది.
వేసిన అవును, గోల్డ్ సిరీస్ లిక్విడ్ బాగా వస్తుంది అనమాట ఇది.
ఓకే ఓకే, ఇది మెయిన్గా రాయల్ లుక్ కోసం, అంటే ఇప్పుడు మీకు హాల్లో కానీ లేకపోతే ఇది బయట కూడా వాడచ్చు, ఇంటి బయట కూడా వాడచ్చు, only ఇంటీరియర్సా?
No no no, only interior, only interior.
Okay, హాల్లో వాడచ్చు, లేకపోతే ఎవరన్నా మీకు రెస్టారెంట్స్లో కానీ లేకపోతే ఏదైనా ఆఫీస్లో చాలా రాయల్ లుక్ తీసుకొస్తుంది.
Royal look తీసుకొస్తుంది.
ఓకే, ఇది ఏంటి సార్ ఇది marble sheet?
UV marble sheet sir.
ఇది marble sheet. Okay, so దీంట్లో కూడా మనకు మోడల్స్ ఉన్నాయి. ఇది white marble with gold coating type ఉందన్నమాట. ఇది మీరు చూసుకోండి, ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇది కూడా వన్ ఆఫ్ the marble అనమాట. సేమ్ మీకు గ్రానైట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది, గ్రీన్ కలర్. సో మీరు చూస్తే క్వాలిటీ చాలా బాగుందన్నమాట క్వాలిటీ. సార్ ఇది మనకి వాటర్ రెసిస్టెంట్, ఫైర్ రెసిస్టెంటా?
Water resistant, fire resistant, rust resistant.
Okay, దీనికి మీరు ఎన్నాళ్ళు వారంటీ ఇస్తున్నారు sir?
10 years warranty, 30 years life ఉంటుంది.
30 years life ఉంటుంది, 10 years warranty ఉంటుంది. ఒకవేళ మీకు ఇది బోర్ కొట్టేసింది, మార్చుకోవాలనుకుంటున్నారు ఒక 10 ఏళ్ళ తర్వాత, ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు కదా సార్? ఇది ఈజీగా మీ గోడకు వేసుకుని మీరు రిమూవ్ చేసుకోవచ్చు.
ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు.
అండ్ మీకు వర్క్ కూడా మీకు రెండు తెలుగు స్టేట్స్లో ఎక్కడైనా సరే ఈజీగా చేపిస్తారు సార్. ఒక 2 BHK ఫ్లాట్కి ఈ వర్క్ మనం చేయించుకోవాలనుకుంటే ఎన్ని రోజులు పడుతుంది చేయించడానికి?
1 వీక్లో కంప్లీట్ చేసేస్తాం.
జస్ట్ ఒక వారం రోజుల్లోనే మీ ఇల్లు గోడలు అయితే చాలా అందంగా కనిపించే అవకాశం ఉంది. సో ఇది ఇంకొక మోడల్ సార్. ఇదేంటి సార్ మోడల్?
ఇది డైమండ్ కట్ సిరీస్ అండి.
Diamond cut series.
అవును, డైమండ్ షేప్తో వస్తాయి మొత్తం.
Okay, అంటే మనకి టైల్స్ వేసినప్పుడు మనకి డైమండ్ వేస్తాం కదా, సో అది అవసరం లేకుండా ఈజీగా మనం జస్ట్ దీనికి ఒక మనకి ఏంటి సార్ గమ్ము లాంటిది ఉంటుంది కదా, ఓకే, దాన్ని బట్టి ఈజీగా మనం చేసుకోవచ్చు.
సిలికాన్ గమ్ ఉంటుంది.
ఓకే, సో ఇవన్నీ మనకి మార్బుల్ షీట్స్ అనమాట మీకు కనిపించేవన్నీ. సో ఇది మనకి బ్లాక్ గ్రనైట్ టైప్ వస్తుంది అనమాట చూడండి. సో బ్లాక్ గ్రనైట్ మోడల్ చూడండి ఎంత నీట్గా ఉందో, నిజంగా చాలా చాలా బ్యూటిఫుల్ లుక్ కనిపిస్తుంది చూడండి ఒకసారి. బ్లాక్ గ్రనైట్ అయితే చాలా చాలా బాగుంది, రాయల్ లుక్ వస్తుంది. సో ఇది కూడా మనకి 30 years life వస్తుంది సార్. ఇది
ప్రతి sheet, every sheet 30 years life.
30 years life. So ఇది ఒక మోడల్ సార్. ఇలా మీకు కొన్ని వందల మోడల్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
అవును,
ఇవన్నీ మీకు కనిపించేది అన్ని మార్బుల్ షీట్సే. ఇవన్నీ కూడా మీకు యూవీ మార్బుల్ షీట్స్లో వందల మోడల్స్. ఇది మనకి ఆ బ్లూ అండ్ గోల్డ్ వస్తుంది అనమాట. చాలా బాగుంది ఇది కూడా లుక్ చూడండి. సో ఎవ్రీథింగ్ చాలా చాలా బాగున్నాయి వీళ్ళ దగ్గర. సార్ ఇలా ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర?
మన దగ్గర 30 కలర్స్ వరకు ఉన్నాయి సార్.
30 కలర్స్ వరకు ఉన్నాయి. సో 30 కలర్స్ ఉన్నాయి. మనకి ఇంకా కావాలని అడిషనల్గా మనకి తెప్పిస్తారు మీరు ఆర్డర్ మీద.
తెప్పిస్తాం.
ఓకే, ఇవన్నీ మీకు కనిపిస్తుంది కదా, కనిపించే ప్రతి ఒక్కటి కూడా. సో కనిపించే ప్రతి ఒక్కటి కూడా మీకు ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. రకరకాల మోడల్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి సార్. ఈ ప్రోడక్ట్ కాకుండా నెక్స్ట్ ప్రోడక్ట్ ఇంకేమున్నాయి సార్ మన దగ్గర?
WPVC rafters ఉన్నాయి సార్.
Okay
ఇవి WPVC rafters అండి.
okay okay sir.
golden series ఇవి మొత్తం. Luxury look వస్తుంది సార్. ఇది టీవీ యూనిట్స్కి, వాల్స్కి ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం
Okay okay. Next మనకి మధ్యలో పార్టీషన్ కూడా బాగుంటుంది.
పార్టిషన్ కూడా వేసుకోవచ్చు.
Okay
దీంట్లో కలర్స్ ఇవన్నీ gold series, wooden series, black series.
okay okay okay. Same ఇది ఒరిజినల్ చెక్కలా ఉంది, టేక్ టైప్లో ఉంది ఇది.
అవును అవును,
ఓకే, ప్రతి ఒక్కటి ఉంటాయి అన్నమాట marble.
A to Z మొత్తం ఉంటాయి సార్.
ఓకే, దీంట్లో కూడా మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి సార్?
దీంట్లో వచ్చే 20 కలర్స్ వరకు ఉన్నాయి సార్.
20 కలర్స్ వరకు ఉన్నాయి.
అవును, మోడల్స్ తెప్పిస్తాం.
ఇంక మనకు కావాలంటే ఇంకా మీరు మోడల్ తెప్పిస్తారు. ఓకే, ఇది సార్ చార్కోల్స్.
చార్కోల్స్ ఇవి.
ఇవి సార్ ఇవి ఎక్కడ యూస్ చేస్తారు?
ఇవి కూడా టీవీ యూనిట్స్కి, వాల్స్కి లగ్జరీగా కనబడ్డానికి.
ఈ minutes. Okay
ఇది వచ్చేసరికి మెటాలిక్ సిరీస్. ఇది వచ్చేసి మెటాలిక్ సిరీస్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
దీంట్లో గోల్డ్ సిరీస్ ఇవి.
okay. So ఇది అనేది కొంచెం థిక్నెస్ తక్కువ ఉంటుంది, అది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది.
అవును, కొంచెం థిక్నెస్ తక్కువ ఉంటుంది,
సో ఓకే, అక్కడ సిచ్యువేషన్ బట్టి మనం అలానే యూస్ చేసుకోవచ్చు.
ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఇవి ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్ మన దగ్గర? కలర్స్ 10 కలర్స్ ఉన్నాయి.
ఇవి వచ్చే 10 కలర్స్ ఉన్నాయి సార్.
ఓకే, సో ఇది కాకుండా సార్ ఇంకా మన దగ్గర ఏమన్నా వాల్ పేపర్సా?
ఫ్లూటెడ్ ప్యానల్స్ ఉన్నాయి.
Fluted panels. Okay, so fluted panels చూద్దాం పదండి. సార్ ఇదేంటి సార్ ఇది?
ఇవి ఫ్లూటెడ్ ప్యానల్స్ అండి.
చాలా పెద్దగా ఉన్నాయి, ఇలాంటిది నేను ఎక్కడా చూడలేదు. ఎంత పెద్దగా ఉంది అంటే వైడ్ చాలా ఎక్కువ ఉంది చూడండి సార్. దీన్ని gold sir, gold series చాలా బాగుంది.
gold series అండి.
ఇది వేసుకుంటే ఇంటికి ఎంత రాయల్ లుక్ ఉంటుందో చూడండి సార్. ఇది ఎలా ఇస్తున్నారు మీరు వారంటీ?
ఇది 10 ఇయర్స్ ఉంటుంది సార్.
10 years warranty, life ఇంకా ఎక్కువ ఉంటుంది.
లైఫ్ ఇంకా ఎక్కువ.
చూడండి ఎంత బాగుంది చూడండి, వుడెన్ గోల్డెన్ లుక్ వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది సార్. ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి సార్ మనం?
ఇవి వచ్చి 15 కలర్స్ ఉన్నాయి సార్. దీంట్లో మెటాలిక్ సిరీస్ ఉంటుంది, నార్మల్ సిరీస్ ఉంటుంది.
ఓకే, చూడండి రకరకాల మోడల్స్ అనమాట ఇవన్నీ. సో దీంట్లో వుడ్ సిరీస్ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సార్ ఇది సార్?
WPVC rafters అండి.
ఓకే ఓకే, సో ఇది ఒక కలర్ చూడండి.
రాఫ్టర్స్లో ఇది డిఫరెంట్ కలర్. అవును,
సో మొత్తాన్ని మీకు సీలింగ్ కావాలన్నా, టీవీ యూనిట్కి కావాలన్నా, పార్టీషన్ కావాలన్నా ప్రతి ఒక్కటి వీళ్ళ దగ్గర హోల్సేల్ రేట్లకే మీకు దొరుకుతాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు జస్ట్ 1 వీక్లో 2 BHK ఈజీగా కంప్లీట్ చేసేస్తారు మొత్తం మీకు వర్క్ అంతా కలిపి. అండ్ ఇవే కాకుండా మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉంది పెయింటింగ్ బదులు ఇప్పుడు యూజ్ చేసే రాయల్ లుక్ తెచ్చే వాల్ పేపర్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా చూద్దాం పదండి. మార్కెట్లో బాగా ట్రెండింగ్లో ఉన్న వాల్ పేపర్స్ అన్నమాట ఇవి. సో ఈ వాల్ పేపర్ అనేది మనం మెయిన్గా మనకి వాల్కి యూజ్ చేస్తున్నారు. సో ఇవైతే కూడా మనకి రాయల్ లుక్ తీసుకొస్తే సార్, ఇది మనకి వాటర్ పడితే ఎలాగా?
వాటర్ ప్రూఫ్ సార్ ఇది.
ఓకే, మనం తుడుచుకోవచ్చు కూడా, ప్రాబ్లం ఏం లేదా?
తుడుచుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఈజీగా మనకి స్టిక్ అవుతుందా?
ఈజీగా స్టిక్ అవుతుంది.
అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ అంటున్నారు, హోల్సేల్కి ఇస్తారు.
రీజనబుల్ ప్రైస్, హోల్సేల్కి ఇస్తాం సార్. దీంట్లో థౌజండ్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
థౌజండ్స్ ఆఫ్ కలర్స్, కొన్ని వేల కలర్స్ ఉన్నాయంట. మీరు గోడకి ఇలా పెట్టుకోగానే దీని లుక్ ఎంత బాగుంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. అండ్ మీకు ఇంకో విషయం తెలుసా, ఇవి కూడా డిజైన్ కూడా మనకి టచ్ ఆ ఫీల్ అవుతున్నాం మనం, అంత బాగుంది. చాలా చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది అనమాట. సార్ దీనికైనా వారంటీ లాంటిది ఏమైనా ఉంటుందా?
దీనికి వారంటీ ఉంటుంది.
ఓకే, సో ఇది టూ తెలుగు స్టేట్స్లో ఎక్కడ కావాలన్నా మీరు దీన్ని వచ్చి మనకి పే చేస్తారు.
ఎక్కడ కావాలన్నా వేసుకోవచ్చు. అవును
ఓకే, ఇంకేమైనా ఉన్నాయి సార్ మనం చూపించాల్సింది? అంతే. దీంట్లో మనకి ఆఫర్ ఏంటంటే, కస్టమర్ ఆఫర్ ఏంటంటే, మీరు 2 lakhs worth stock తీసుకుంటే, అంటే మీ ఇంటికి కానీ, ఫ్లాట్కి కానీ, ఏదైనా ఆఫీస్కి కానీ, రెస్టారెంట్ కానీ, హోటల్ కానీ ఏదైనా సరే మీరు తీసుకుంటే మీకు దీంట్లో మెయిన్ ఏంటంటే ఏపీ అండ్ తెలంగాణకి మీకు ఎక్కడికైనా సరే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా చేస్తారు.
అవును.
అండ్ ఒకవేళ మీరు ఫ్రాంచైజ్ ఉందా చెప్పాను కదా, బిజినెస్ ఐడియా ఉందని చెప్పేసి ఆ ఫ్రాంచైజ్ మీరు తీసుకున్నట్లయితే మీకు బంపర్ ఆఫర్ ఏంటంటే 3 lakhs పెట్టి తీసుకున్న ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి స్టాక్తో పాటు గోల్డ్ కాయిన్స్ కూడా మీకు ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ఆఫర్ని అసలు మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో లేకపోతే తక్కువ ఇన్వెస్ట్మెంట్ బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే వీడియో తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేయండి. సార్ నెంబర్ అయితే ఇస్తాను స్క్రీన్ మీద. So thank you friends, thank you watching this video. Bye.
Tr interiors వాళ్ళ సెకండ్ యానివర్సరీ సందర్భంగా 2 లక్షలు లేదా అబోవ్ కొన్న వాళ్ళకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా స్టాక్ ఫ్రీగా ఇస్తున్నారు. మీకు interiors కూడా జస్ట్ 4-5 డేస్లో కంప్లీట్ చేసి ఇస్తారు. ఇంతే కాకుండా కాన్స్టిట్యున్సీ వైజ్ ఫ్రాంచైజ్ తీసుకున్న వాళ్ళకి 3 లక్షలు పెట్టి కొన్న వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఫ్రాంచైజ్కి తీసుకోకుండా ఓన్లీ స్టాక్ ఇస్తూ దానికి గోల్డ్ కాయిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.